రాయలసీమ అభివృద్ధి కోరుకున్న తాను రాయలసీమ కళాకారుల అభివృద్ధి కోసం అన్ని విధాలా తోడ్పడతానని మాజీ రాజ్యసభ సభ్యులు పారిశ్రామికవేత్త టీజీ వెంకటేష్ అన్నారు. ఆదివారం రాత్రి ఏకపాత్ర పోటీల విజేతలకు జరిగిన సన్మాన సభకు ముఖ్య అతిథిగా ఆయన హాజరయ్యారు. ఇటీవల కళాకారులకు ఆదరణ తగ్గిపోతుందని, ప్రభుత్వ పరంగా వ్యక్తిగతంగా కళాకారులకు ప్రోత్సహిస్తామని, ఏ అవసరం వచ్చినా టీజీని కళాక్షేత్రం ఆదుకుంటామని తెలిపారు. 24 గంటలు రికార్డు సృష్టించడం కళాక్షేత్రంకు ఒక గౌరవం అన్నారు. పత్తి ఓబులయ్య స్వాగతం పలుకుతూ ఇది రాష్ట్ర రంగస్థలం చరిత్రలో మర్చిపోలేని ఘట్టమన్నారు. Telugu book of records chairman Venkatachari మాట్లాడారు.